గుజరాత్లో ఇవాళ ప్రపంచ పునరుత్పాదక ఇంధన పెట్టుబడిదారుల సదస్సులో ప్రధాని నరేంద్ర మోదీని కలవటం సంతోషంగా ఉందని ఏపీ సీఎం చంద్రబాబు తెలిపారు. ఈ సదస్సుకు హాజరై ఏపీలో ఉన్న అపారమైన పునరుత్పాదక ఇంధన శక్తి సామర్థ్యాల గురించి వివరించానని వెల్లడించారు. ప్రజాశ్రేయస్సు కోసం సాంకేతిక అంశంతో ఏపీ అగ్రగామిగా ఉందని, ఇప్పుడు ఇంధన రంగం వంతు అని.
గుజరాత్లోని గాంధీనగర్లో ఇవాళ నాలుగవ Global Renewable Energy Investors Meet నిర్వహించారు. ఈ సదస్సుకి ప్రధాని నరేంద్ర మోదీ, ఏపీ ముఖ్యమంత్రి చంద్రబాబు కూడా హాజరయ్యారు. దీనిపై చంద్రబాబు సోషల్ మీడియా ద్వారా స్పందించారు. గుజరాత్లో ఇవాళ ప్రపంచ పునరుత్పాదక ఇంధన పెట్టుబడిదారుల సదస్సులో ప్రధాని నరేంద్ర మోదీని కలవటం సంతోషం కలిగించిందని తెలిపారు. ఈ సదస్సుకి హాజరై ఏపీలో ఉన్న అపారమైన పునరుత్పాదక ఇంధన శక్తి సామర్థ్యాల గురించి వివరించానని వెల్లడించారు. భిన్న రకాల వాతావరణాలని తట్టుకునేలా మన ఇంధన రంగానికి అనుకూల వ్యవహారాలు రూపొందించడం అత్యావశ్యకమని చంద్రబాబు అభిప్రాయపడ్డారు. అందుకోసం శక్తి ఉత్పాదన, ప్రసారం, పంపిణీ, శక్తి వినియోగ విధానంలో ప్రాథమిక మార్పు అవసరమని పేర్కొన్నారు. ఈ కోణంలోనే నాలుగవ ప్రపంచ పునరుత్పాదక ఇంధన పెట్టుబడిదారుల సదస్సు ప్రాధాన్యత సంతరించుకుందని వివరించారు.